ప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్ఠోత్తిష్ఠ గోవింద ఉత్తిష్ఠ గరుడధ్వజ ఉత్తిష్ఠ కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. ఉత్తిష్ఠోత్తిష్ఠ గోవింద ఉత్తిష్ఠ గరుడధ్వజ.
ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం అండి. ఏడు శనివారాల వ్రతం అలాగే సప్త శనివారాల వ్రతం నాలుగో వారం అయితే చాలా సంపూర్ణంగా పూజ అయితే చేసుకున్నానండి. అయితే కొంతమంది సిస్టర్స్ చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారు. అలాగే మార్నింగ్ పూజ ఎలా చేసుకోవాలి, అలాగే ఈవినింగ్ కూడా సప్త శనివారాల పూజ ఎలా చేసుకోవాలి, పిండి దీపాలు ఏం చేయాలి అని అడుగుతున్నారు. అలాగే అక్క ఆ మధ్యాహ్నం పడుకోవాలా, నాన్ వెజ్ ఆదివారం తినొచ్చా అని అడుగుతున్నారండి. ఈ వీడియోలో చాలా వరకు మీకు క్లియర్ చేస్తానండి. అలాగే మార్నింగ్ పూజ ఎలా చేసుకోవాలి, ఈవినింగ్ పూజ ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మీ అందరికీ క్లియర్ చేస్తాను. కొంతమంది సిస్టర్స్ అక్క మార్నింగ్ పూజ చేసిన విధంగా ఈవినింగ్ కూడా పూజ చేసుకోవాలని అడుగుతున్నారు. అయితే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టుగైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఉంటుంది దాన్ని క్లిక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. చూసిన వాళ్ళు మాత్రం లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్, ఓకేనా? సరే వీడియోకి వెళ్ళిపోదాం. మార్నింగ్ పూజ అనేది మీకు ఎన్నోసార్లు అప్లోడ్ చేశాను. ఏడు శనివారాల వ్రతం పూజ ఎలా చేసుకోవాలి అనేది మార్నింగ్ పూజ మీ అందరికీ అప్లోడ్ చేశానండి. అయితే ఈవినింగ్ పూజ ఏ విధంగా చేసుకోవాలనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. అలాగే మార్నింగ్ పూజ దగ్గర ఉండే ప్రసాదాలు ఏం చేయాలని కూడా నేను చెప్తానమాట. అయితే మార్నింగు పూజ అంతా అయిపోయిన తర్వాత నేను ఈవినింగ్ మళ్ళీ ఇల్లు అంతా చక్కగా చిమ్మేసి అన్నీ అంతా అయిపోయిన తర్వాత స్నానం చేస్తాను. వ్రతాలు ఉండేటప్పుడు మాత్రం ఖచ్చితంగా స్నానాలు చేస్తానండి. స్నానం చేసిన తర్వాత మంచి ఉతికిన బట్టలు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చక్కగా నిండుగా మనం కూడా బొట్టు పెట్టుకొని చక్కగా తయారవ్వాలి. ఆ తర్వాత దీపారాధన సాయంత్రం వేళల్లో వ్రతాలు ఉన్నా సరే, ప్రదోష వేళల్లో దీపారాధన చేసినా సరే పెరటి గుమ్మము క్లోజ్ చేయండి. ఇంటి సింహద్వారం దీపం పెట్టే సమయంలో మనము తెరిచి ఉంచాలి. ఎందుకంటే ప్రదోష వేళలో అమ్మవారికి ఆహ్వానం పలికినట్టుగా సాయంత్రం వేళలో పెరటి గుమ్మం అయితే క్లోజ్ చేయండి. ఎందుకంటే పెరటి గుమ్మము మనము అలా తెరిచి ఉంటే జ్యేష్ఠదేవి వచ్చే అవకాశం ఉంటుందని మనకి పండితులు చెప్తున్నారు. అందుకే ఈవినింగ్ ఎవరైనా సరే వ్రతాలు ఉండేటప్పుడైనా సరే మనము సంధ్యా దీపారాధన పెట్టేటప్పుడు కూడా పెరటి గుమ్మం అయితే క్లోజ్ చేసుకోవాలి, ఓకేనా? ఈ విధంగా చేసుకోండి. ఇగోండి దీపారాధన చేసుకోవడానికి సిద్ధమవుతున్నానండి. మార్నింగ్ పూజ చేశాను కదా, అక్కడ ఉండే అవన్నీ మీకు చూపిస్తున్నాను. మార్నింగ్ నేను దద్దోజనం పెట్టాను కదండి. ఆ దద్దోజనం అయితే బ్రేక్ఫాస్ట్గా మా పిల్లలు తిన్నారు, నేను కూడా కొంచెం ప్రసాదం స్వీకరించాను. అక్కడ ఉండే పళ్ళు అవన్నీ నైట్కి తింటానమాట. ఇక్కడ ప్రమిదలు ఏం చెయ్యాలి అని అడుగుతున్నారు. ప్రమిదలు కూడా చక్కగా అవి మీకు ఆవులు ఉన్నాయనుకోండి, ఆవులకి తినిపించండి. ఆవులు లేకపోతే చక్కగా ఒక కవర్ పట్టుకొని కవర్లో వేయండి. ఆ తరువాత మనము మీ ఇంటి దగ్గర అంటే వాటర్లో అంటే కాలువలు కానీ చెరువులు లేకపోతే వాటర్లో ఆ పిండి దీపాలు వేసి మొత్తం కరిగిపోయిన తర్వాత మొక్కలకు వేసేయండి. చాలా మొక్కలకు కూడా మంచి సత్తులాగా ఉంటుంది. మనము మొక్కలకు వేస్తే ఎవరు తొక్కరు కదా, అందుకోసం అలా చేయండి. అలాగే ఇందులో ఉండే ప్రమిదలు ప్రమిదలో ఉండే ఒత్తులు మాత్రము ఆహుతి అయిపోయాయి అనుకో పర్వాలేదు, ఆహుతి అవ్వకుండా ఇలా ఉండిపోయావనుకో అవి ఒక పక్కకు వేయండి. నేను మొన్న వీడియో పెట్టాను కదా, ఒక పదిహేను రోజులకు కానీ ఇరవై రోజులకు కానీ కర్పూరము లవంగీలు వేసి స్వామి అంటే అవి మన ఇంట్లో ధూపంలాగా వేయండి. నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది. ఓకేనా? అవన్నీ నేను సేవ్ చేస్తానన్నమాట. ఓకేనా? ఈ విధంగా తీసుకోవాలి. ఇవన్నీ తీసి పెట్టాను. అలాగే మధ్యాహ్నం అయితే ఈ ప్రసాదాలు ఇరుగు పొరుగులకు కూడా పెట్టుకోవచ్చు అని అడుగుతున్నారు మన సిస్టర్స్ అందరూ. అంటే ప్రసాదాలు ఇరుగు పొరుగులకి ఇచ్చుకుంటే చాలా మంచిదనమాట. మన చుట్టుపక్కల ఎవరైనా సరే ప్రసాదం పెడితే చాలా మంచిది. కొంతమంది తీసుకోరండి. అపార్ట్మెంట్లో అయితే కొంచెం ఇగో ఫీల్ అవుతారనమాట. కొంతమంది తీసుకోరు. అందుకోసం ఎవరు తీసుకుంటారో ఎవరు ప్రసాదం స్వీకరిస్తారో అనేది వాళ్ళకే ఇవ్వండి. ఎవరికి ఎవరు అంటే కొంచెం ఇగో ఫీల్ అవుతారో వాళ్ళకి ఇవ్వద్దు ఫ్రెండ్స్. ఓకేనా? ఇది ఒక్కటి గమనించండి. మన ప్రసాదాలు కొంతమంది తింటారు, కొంతమంది పడేస్తారండి. ఎవరు స్వీకరిస్తారో వాళ్ళకే ఇవ్వండి. ఎందుకంటే సిటీ లైఫ్స్లో అలా జరుగుతాయి అనమాట. పల్లెటూరులో అలా జరుగుతాయి. అక్కడుండే ప్రసాదాలు ఇరుగు పొరుగులకి ప పంచిపెట్టుకోవచ్చండి, ఏమీ పర్వాలేదు. అలాగే సాయంత్రం వేళలో మళ్ళీ మనము అక్కడుండే ప్రమిదలు తీసేసాం కదా, ప్రసాదాలు కూడా మనము సాయంత్రము అంటే ఒంటిపూట ఉపవాసం చేస్తూ ఉంటారు కొంతమంది. కొంతమంది ఈ సప్త శనివారాల్లో మీకు ఆరోగ్యం సహకరిస్తే ఉపవాసం ఉంటారండి. ఉపవాసం ఏమీ అవసరం లేదండి. ఒంటిపూట అంటే మధ్యాహ్నం భోజనం చేసి సాయంత్రం స్వామివారి దగ్గరే ఫ్రూట్స్ కానీ అక్కడుండే పళ్ళు అక్కడుండే ప్రసాదం నైవేద్యంగా తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఒక్క పూట భోజనం చేస్తే సరిపోతుంది. ఓకేనా? ఈ విధంగా చేసుకోండి. అయితే ఇక్కడైతే ఈవినింగ్ నేనైతే నువ్వులుండలు చేసుకున్నానండి. నువ్వులుండలు చేయడానికి నాకు టైం లేక కొంచెం మిక్సీలో కొంచెం బెల్లం పొడి, ఆ తర్వాత నువ్వులు, ఏలకపళ్ళు వేసి మిక్సీ కొట్టేసాను. ఆ పౌడరే స్వామివారి దగ్గర సమర్పించాను. ఇలా కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? ఆ తర్వాత మీకు పిండి దీపాలన్నీ తీసేసాను కదా, పిండి దీపాలన్నీ తీసేసిన తర్వాత ఇగోండి మళ్ళీ కుందుల్లో మళ్ళీ ఆవు నెయ్యి వేసి మళ్ళీ ఏడు దీపాలు వెలిగించుకున్నాను. అంటే నాలుగు దీపాల్లో ఏడు ఒత్తులు వేసి వెలిగించుకున్నాను అన్నట్టు స్వామివారికి. వెలిగించుకున్న తర్వాత చాలామంది సిస్టర్స్ అయితే అడుగుతున్నారు, అక్క మీరు మార్నింగ్ పూజ షోడ ఉపచారాలతో చేస్తారు కదా, ఈవినింగ్ కూడా అలాగే చెయ్యాలంటే అవసరం లేదు. పంచ ఉపచారం పంచ ఉపచారాలతో పూజ చేసుకుంటే సరిపోతుంది. అంటే ధూపం, దీపం, నైవేద్యం ఇలా చేసుకుంటే సరిపోతుంది. పుష్పాలు ఉంటే ఒక పుష్పం కానీ పెట్టండి మళ్ళీ ఫ్రెష్గా అలా చేసుకోండి. ఆ పెటంకుండే తులసి మాల కానీ ఏవి తీయొద్దనమాట. మళ్ళీ ఆదివారమే తీయాలి. అక్కడ ఉండే పిండి ప్రమిదలే తీసుకోవాలి. ప్రసాదాలు తీసి ఇలా మార్నింగ్ పెట్టిన ప్రసాదాలు తీసియండి. మళ్ళీ ఈవినింగ్ మీరు ఏ పండు కానీ ఏదో ఒకటి మీ ఇంటి దగ్గర ఉంటే అది సమర్పించండి. ఓకేనా? ఈ విధంగా చేసుకోండి. ఆ తర్వాత ఏకహారతితో మళ్ళీ దీపాలు వెలిగించుకొని స్వామివారి నామాలు, అలాగే గోవిందనామాలు, అష్టోత్తరాలు, లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరాలు చదువుకుంటే సరిపోతుంది. నేనైతే వజ్రకవచం అయితే ప్రతి శనివారం చదువుతూ ఉంటాను. అలాగే ప్లే కూడా చేస్తూ ఉంటానన్నమాట. ఇలా చేసుకోండి. అయితే అలా అలా అయితే చేసుకోండి. ఆ తర్వాత కొంతమంది సిస్టర్స్ అయితే అడుగుతున్నారు, అక్క మధ్యాహ్నం మేము అంటే వేగంగా లేసి పూజ చేసుకుంటున్నాం కదా, మధ్యాహ్నం చాలా నిద్ర వస్తుంది అక్క, పడుకోవచ్చా అని అడుగుతున్నారు. ఏమీ పర్వాలేదు, కాసేపు అలాగ పడుకోండి. మన ఆరోగ్యం మన ఆరోగ్యం కూడా ఏమీ ముఖ్యం కాదు కదా, పడుకోవచ్చు. ఆ తర్వాత సాయంత్రం స్నానం చేసుకున్న తర్వాత మళ్ళీ దీపారాధన ఈ విధంగా చేసుకోండి. ఇంకొంతమంది సిస్టర్స్ అడుగుతున్నారు, అక్క ఏడు శనివారాల వ్రతం మనం సంకల్పం చేసుకొని చేస్తాం కదా, ఈ అంటే మన ఏడు శనివారాలు పూర్తయినంత వరకు ఇంట్లో నాన్ వెజ్ వండకూడదా అని అడుగుతున్నారు. ఏమీ పర్వాలేదండి, నాన్ వెజ్ అయితే శనివారం తినకూడదు, శుక్రవారం తినకూడదండి. నేను మీకు ఎన్నో వీడియోస్లో చెప్పాను, ఏదైనా వ్రతాలు చేసేటప్పుడు మాత్రము ముందు రోజు మాంసాహారం తినొద్దనమాట. ఎందుకంటే పళ్ళు ఇరకల నుండి పళ్ళు ఇరకల్లో ఉండిపోతాయి. మనం మళ్ళీ నెక్స్ట్ డే అది మళ్ళీ మనం మంత్రాలు అవన్నీ చదువుతూ ఉంటాం కాబట్టి దయచేసి శుక్రవారం పూజ శుక్రవారం మాత్రం మాంసాహారం తినొద్దు. పూజ శనివారం అయిపోయిన తర్వాత ఆదివారం మనము ఈ పూజ సామాగ్రి అంతా తీసేస్తాం కదా, తీసేసిన తర్వాత మాంసాహారం అయితే వండుకోవచ్చు. కొంతమంది సిస్టర్స్ అయితే అడుగుతున్నారండి మాంసాహారం కోసము, అందుకే మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే పిండి దీపాలు అలాగే ఏం చేయాలక్క అని అడుగుతున్నారు. మీ అందరికీ చెప్పాను కదా, పిండి దీపాలు ఆవుకైతే పెట్టడానికి ట్రై చేయండి, చాలా మంచిది. అలాగే ఇంకొక క్వశ్చన్ ఏమడుగుతున్నారంటే, అక్క మాకు ఊరు వెళ్ళవలసి వస్తుంది, మనము ఇంటి దగ్గర లేకపోతే ఊర్లో కూడా వ్రతం చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. తప్పకుండా ఎక్కడైనా సరే వ్రతం చేసుకోవచ్చు అనమాట. కంటిన్యూ చేయండి. నిన్న అయితే చాలామంది అడిగారు, అక్క అమావాస్య వస్తుంది, అమావాస్య రోజు వెంకటేశ్వర స్వామి పూజ చేసుకోవచ్చు అని అడుగుతున్నారు. మనము ప్రతి నిత్యము పూజ అంటే ప్రతి వీకు పూజ చేసేటప్పుడు అమావాస్య పౌర్ణమి చూడకూడదనమాట, కంటిన్యూ చేసుకోవాలన్నమాట. ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేసే వా స్టార్ట్ చేసిన వాళ్ళు అమావాస్య రోజు మాత్రం స్టార్ట్ చేయొద్దు, ఇంక ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఓకేనా? ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా అయితే నేను సాయంత్రం పూజ అయితే చేసుకుంటున్నానండి. సాయంత్రం మాత్రం పెద్ద పూజా ప్రాసెస్ ఏమీ ఉండదు. అలాగే బ్రహ్మచర్యం మాత్రం ఖచ్చితంగా పాటించాలి. మీకు ఆరోగ్యం సహకరిస్తే కిందే పడుకోవాలి, చాప వేసుకొని.
మీకు ఆరోగ్యం సహకరించకపోతే మీరు బెడ్ పైన పడుకోవచ్చు. ఈ విధంగా చేసుకోండి. ఇగోండి ఇక్కడైతే నేను ప్రతి శనివారము వెంకటేశ్వర స్వామి పూజే అంటే పూజ లేన పూజ ఉండేటప్పుడే కాదండి, పూజ లేనప్పుడు కూడా మన వీడియోస్లో మీరు చూస్తూ ఉంటారు. ఎందుకంటే మా కులదైవం అనమాట, మా విలవేల్పు వెంకటేశ్వర స్వామి. ప్రతి సాటర్డే నేను వజ్రకవచం చదువుకొని ఇలా హారతి అయితే ఇస్తాను. నాకు చాలా ఇష్టం అనమాట. వజ్రకవచం చదివితే చాలా చాలా మంచిదండి. అపమృత్యు దోషాలు తొలగిపోతాయి అనమాట. చాలా చిన్నగా ఉంటుంది. మీకు కొంచెం కష్టంగా ఉంది అంటే మొబైల్లో ప్లే చేసుకొని కూడా మీరు వినొచ్చు అనమాట. చాలా మంచిదనమాట. వజ్రకవచం మాత్రం నేను సాయంత్రం వేళలో మాత్రం ఖచ్చితంగా చదువుతాను, ప్లే కూడా చేస్తూ ఉంటానన్నమాట. ప్లే చేస్తూ వెనకాల చదువుతూ ఉంటాను. నాకు చాలా తృప్తిగా అనిపిస్తుందండి. ఇగోండి ఇక్కడైతే స్వామివారికి చక్కగా అయితే పంచహారతి అయితే ఇస్తున్నాను. పంచహారతి అయిపోయిన తర్వాత మళ్ళీ మనము స్వామివారికి నీరాజనం ఇవ్వాలన్నమాట. నీరాజనం కూడా ఇచ్చుకోవాలి. అంటే కర్పూరంతో, ముద్ద కర్పూరంతో కానీ, పచ్చ కర్పూరంతో కానీ, మామూలు కర్పూరంతో కూడా ఇచ్చుకోవాలన్నమాట. ఆ తర్వాత మనము సాయంత్రం వేళలో స్వామివారి దగ్గర ప్రసాదం అయితే పళ్ళు అన్నీ స్వీకరించాలి. స్వీకరించి మనం భోజనం చేయకూడదు అనమాట. ఓన్లీ అక్కడ పళ్ళు, ఆ పానకం, వడపప్పు కొంచెం మన ప్రసాదము మన ఇంట్లో వాళ్ళందరము తీసుకోవాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా చేసుకోండి. ఇంకొంతమంది సిస్టర్స్ అడుగుతున్నారు, అక్క మేము మార్నింగ్ అయితే పూజ చేసుకున్నాము, ఈవినింగు మాకు నెలసరి వచ్చింది, అది కౌంట్లోకి వస్తుందా అని అడుగుతున్నారండి. కౌంట్లోకి వస్తుందండి, ఏమీ పర్వాలేదు, మీరు ఎటువంటి టెన్షన్ పడవద్దు. పూజ అయితే జరిగిపోయింది కదా, ఈవినింగ్ ఎవరితోనైనా సరే మీరు ఇంట్లో ఉన్న వాళ్ళతో దీపారాధన చేసి సా అంటే మీరు ఆ పూజ కంటిన్యూ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇంకా మీకు డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నాను. అలాగే కొంతమంది సిస్టర్స్ ఇంకా అడుగుతున్నారు, అక్క మీరు పటం కిందన బియ్యం వేశారు కదా, బియ్యాన్ని ఏం చేస్తారక్క అని అడుగుతున్నారు. అవి ప్రతి వీకు కలెక్ట్ ఒక దగ్గర పెట్టుకుంటున్నాండి. ఆ తర్వాత అవి మనం అన్నంగా వండుకోవచ్చు. ఎన్వి ఏమి వండినప్పుడు అన్నంగా వండుకోవచ్చు, లేదంటే చక్కగా కడిగేసి మనం పిండి దీపాలకి బియ్యం బియ్యం పిండి కావాలి కదా, అది కూడా ఆడించుకోవచ్చు. అలాగైనా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నాను. అలాగే నెయ్యి దీపం మార్నింగ్ వెలిగించుకోవచ్చా, ఈవినింగ్ కూడా వెలిగించుకోవచ్చా అని అడుగుతున్నారు. మార్నింగ్ అయితే శనీశ్వరుడి శనీశ్వరుడికి వ్రతం మనం చేస్తున్నాం కాబట్టి, వెంకటేశ్వర స్వామితో పాటు శనీశ్వరుడికి కూడా చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా నువ్వుల నూనెతోనే దీపారాధన చెయ్యాలి మార్నింగ్. సాయంత్రం మీరు ఆవు నెయ్యితో దీపం అయితే వెలిగించుకోండి మళ్ళీ. ఓకేనా? ఈ ఇది కూడా అడుగుతున్నారండి. అలాగే అక్క కొబ్బరికాయ, అలాగే అక్కడ ఉండే క్లాత్లు ప్రతి వీకు మార్చాలా, కలసం మీద ఉండే క్లాత్ కూడా మార్చాలా అంటున్నారు. మార్చవసరం లేదు. ఏడు శనివారాలు అదే క్లాత్, అదే కొబ్బరికాయ. మీ కొబ్బరికాయ పాడైపోయిందని డౌట్ ఉంటే కొబ్బరికాయ సరిగ్గా లేదు, పాడైపోయే ఛాన్సెస్ ఉంది అంటే వేరే కొబ్బరికాయ మార్చుకోవచ్చు అనమాట. ఏడు శని ఏడు శనివారాలకి మీకు ఆ కొబ్బరికాయ బాగులేదు అంటే మీరు మధ్యలో ఇంకో కొబ్బరికాయ కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? ఈ విధంగా చేసుకోండి. చా మీకు ఇవన్నీ ఎవరు చెప్పారో లేదో నాకు తెలియదు కానీ సప్త శనివారాల వ్రతం అనేది నేను గత పది సంవత్సరాల నుంచో పదిహేను సంవత్సరాల నుండో స్వామివారిని చేస్తూనే ఉన్నానండి. చాలా వరకు నా పనులు అవ్వనివి కూడా అయ్యావండి. చాలా భక్తి శ్రద్ధలతో చెయ్యండి. కొంతమంది సిస్టర్స్ అయితే ఇంకా బాధగా నాకు కొన్ని నాకు కామెంట్ చేశారు, సప్త శనివారాల వ్రతాలు చేసామక్క, మా కోరిక నెరవేరలేదక్క అని అడుగుతున్నారు. కర్మఫలం ఉన్నంత వరకు మన కోరికలు నెరవేరవు, కానీ చేసి విడిచిపెట్టొద్దు. సరే ఆ ఏడు శనివారాలు చేశాను, నా పూజ నా ఫలితం రాలేదని విడిచిపెట్టొద్దు. మళ్ళీ ఏడు శనివారాలు సంకల్పం చేసుకొని చెయ్యండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకొక క్వశ్చన్ అడుగుతున్నారు, అక్క మాకు హుండీలో మనము ఎప్పుడు వెయ్యాలి ఆ ముడుపు అని అంటున్నారు. సంకల్పం తీరక ముందు వెయ్యాలా, తీరిన తర్వాత వెయ్యాలంటున్నారు. సంకల్పం తీరినంత వరకు ఆ ముడుపు మనం పూజ మందిరంలో ఉంచుకోవాలి. ఎప్పుడైతే మీ సంకల్పం మీ కోరిక నెరవేరిందో అప్పుడు మీకు తిరుపతి వెళ్ళినా వేయొచ్చు, లేదంటే దగ్గరలో ఉండే వెంకటేశ్వర స్వామి టెంపుల్లో కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? చాలా డౌట్స్ అడుగుతున్నారు మన సిస్టర్స్, వాళ్ళందరికీ నేను మీ అందరికీ రిప్లై ఇస్తున్నాను. వీడియోస్లో సగం సగం చూడొద్దు, వీడియో మొత్తం చూడండి. నేను ప్రతి వీడియోలో మీకు అంత ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అనమాట. ఓకేనా? ఇగోండి పూజ అంతా అయిపోయిన తర్వాత స్వామివారికి చక్కగా ఊపుతున్నాను అనమాట. ఇలా మీరు ఈ ఉపచారం చేయండి, చాలా చాలా మంచిదనమాట. ఓకేనా? ఈ వీడియోలో మీకు అన్ని డౌట్ డౌట్ క్లియర్ చేశాను అనుకుంటున్నాను. ఇంకేదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. నేనైతే చాలా హ్యాపీగా పూజ అయితే సప్త శనివారాల పూజ అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. చాలామంది సిస్టర్స్ కామెంట్స్ చేశారు, అక్క ఈరోజు మేము కూడా చేసుకున్నాం అక్క అని. చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. ఓకేనా? సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ.